కేవలం 5 జాగ్రత్తలతో మోకాళ్ళ మార్పిడి సర్జరీ దూరం. మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు వీటిని అస్సలు చేయకూడదు. మోకాళ్ళ సర్జరీ వద్దనుకుంటే ఇలా చేయండి. నమస్కారం. ఈ మధ్య చాలామంది విపరీతమైన మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నారు. పూర్వ రోజుల్లో స్త్రీలకైతే 50 ఏళ్లకు, పురుషులకైతే 60 ఏళ్లకు నిండిన తర్వాతే ఈ సమస్య మొదలయ్యేది. కానీ దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో 30-40 వయసు ఉన్నవారు కూడా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. ఏ పని చేయాలన్నా మోకాలు సహకరించకపోవడంతో తీవ్రమైన నొప్పిని అనుభవిస్తూ ఉంటారు. నడవాలన్నా, మెట్లు ఎక్కాలన్నా, పరిగెత్తాలన్నా, ఇలా ఏ పని చేయాలన్నా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. మీకు తెలుసా, ఒక అధ్యయనం ప్రకారం మన దేశంలో ప్రతి ఏడాది సుమారు 1,20,000 మంది మోకాలు మార్పిడి లేదా రీప్లేస్మెంట్ సర్జరీలు చేయించుకుంటున్నట్లుగా నిరూపితమైంది. ఈ సమస్యకు fracture, bursitis, tendinitis, arthritis, dislocation, బెణకడం లేదా ఒత్తిడి మరియు ACL tear వంటి రకరకాల కారణాలు ఉన్నాయి. సాధారణంగా వయసు పెరుగుతున్న కొద్దీ ఎముకలు క్షీణించడం మొదలు పెడతాయి. అందువల్ల మోకాళ్ల నొప్పి యొక్క ప్రమాదం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మోకాళ్ళ నొప్పి బాధను భరించలేక చాలామంది సర్జరీల బాటను పడుతున్నారు. కాకపోతే ఈ నొప్పిని తగ్గించుకోవడానికి సరైన ప్రయత్నం చేయకుండా ఆపరేషన్ చేయించుకోవడం మంచిది కాదని కూడా వైద్యులు చెప్తున్నారు. మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారు నీ రీప్లేస్మెంట్ సర్జరీని ఎలా నివారించాలి మరియు ఉపశమనం కొరకు మీరు చేయవలసిన పనులు ఏమిటి మరియు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కీళ్ళు బలహీనంగా మారడం వల్ల మోకాళ్ళలో ఉండే కణజాలం దెబ్బతింటుంది. దీనివల్ల లోపల మృదులాస్థి అరిగిపోవడం జరుగుతుంది. అటువంటి సమయంలో ఎటువంటి కదలికలను జరిపినా తీవ్రమైన నొప్పి, మంట, బాధ కలుగుతుంది. మోకాలు నొప్పి రావడానికి విపరీతంగా బరువుగా ఉండడం, సరైన వ్యాయామం శరీరానికి లేకపోవడం, ఎముకలకు కావాల్సిన విటమిన్ డి లోపించడం వంటి కారణాలు కూడా ఈ సమస్యకు దారితీస్తూ ఉంటాయి. అందువల్ల ఆరోగ్యకరమైన బరువును కలిగి ఉండడం శ్రేయస్కరం. ఎందుకంటే మోకాల సమస్యకు దోహదపడే ప్రధాన కారణాల్లో అధిక బరువు కూడా ఒకటి. శరీరం అధిక బరువును కలిగి ఉండడం వల్ల అనవసరమైన ఒత్తిడి మోకాళ్లపై పడి క్రమంగా ఇది అరిగిపోయే ప్రమాదాన్ని పెంచుతుంది. సమతుల్యమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా ఆరోగ్యకరమైన బరువును కలిగి ఉండడంలో చక్కగా సహాయపడుతుంది. అంతేకాకుండా ఒత్తిడిని గణనీయంగా తగ్గించి భవిష్యత్తులో సర్జరీని తగ్గించడానికి ఉపయోగపడుతుంది. గమనించాల్సిన విషయం ఏమిటంటే, వ్యాయామం చేసే సమయంలో సాధారణ లేదా తక్కువ ప్రభావం కలిగి ఉన్న వ్యాయామాలను అనుసరించడం వల్ల మోకాలు యొక్క ఆరోగ్యాన్ని లేదా తక్కువ ప్రభావం కలిగి ఉన్న వ్యాయామాలను అనుసరించడం మోకాలు యొక్క ఆరోగ్యానికి కీలకం. అందువల్ల వాకింగ్, స్విమ్మింగ్ మరియు సైక్లింగ్ వంటివి చేయాలి. ఇవి మోకాళ్ళ చుట్టూ ఉన్న కండరాలను బలోపేతం చేయడంలో సహాయపడతాయి, మెరుగైన మద్దతును మరియు స్థిరత్వాన్ని అందిస్తాయి. ముఖ్యంగా మోకాళ్లలో కదలికలను మెరుగుపరచడానికి స్ట్రెచింగ్ చేయడం అవసరం. తద్వారా ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. తరువాతది పోస్చర్పై శ్రద్ధ వహించాలి. మోకాళ్లతో సహా పూర్తి శరీరానికి సరైన పోస్చర్ను ఉంచడం చాలా అవసరం. కూర్చున్న లేదా నిలబడిన మీ వెన్ను నిటారుగా ఉండేలా చూసుకోండి. తద్వారా శరీర బరువు సమానంగా పంపిణీ చేయబడుతుంది. పేలవమైన భంగిమ కాలక్రమేణా మీ మోకాళ్లపై అసమతుల్యత మరియు అనవసరమైన ఒత్తిడి పడటానికి దారితీస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఈ సమస్యను అధిగమించడం కొరకు వ్యాయామం చాలా ముఖ్యం. కాకపోతే వ్యాయామానికి ముందు వార్మప్ చేయడం మంచిది. దాని కొరకు ఏదైనా శారీరక శ్రమలో పాల్గొని కండరాలు మరియు కీళ్లను వార్మప్ చేయడం చాలా అవసరం. ఇలా చేయడం వల్ల కండరాలకు రక్త ప్రసరణ పెరుగుతుంది, వాటిని మరింత సరళంగా ఉంచడానికి సహాయపడుతుంది. అలాగే ఆయుర్వేదంలో పంచకర్మ అనే సహజమైన చికిత్స మోకాళ్ల నొప్పి యొక్క సర్జరీని నివారించడానికి అద్భుతంగా పనిచేస్తుంది. అందులో ముఖ్యంగా జానులేపం. ఈ ప్రక్రియలో ఔషధ మూలికల మిశ్రమాన్ని పలుచని పొరలా చేసి ప్రభావిత ప్రాంతంపై అప్లై చేస్తారు. ఇది మోకాళ్లలో రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది, కండరాలను బలపరుస్తుంది మరియు నొప్పికి గొప్ప ఉపశమనాన్ని అందిస్తుంది. రెండవది జానువస్తి. కీళ్ల నొప్పులను ఎదుర్కోవడానికి మరియు మోకాలు యొక్క కీళ్ల బలాన్ని మెరుగుపరచడానికి జానువస్తి చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ చికిత్సలో మోకాలిపై ఔషధ నూనెను పూస్తారు. జానువస్తి మోకాలు కీలు యొక్క క్షీణతను నివారించడానికి సహాయపడుతుంది, సైనోవియల్ ద్రవాన్ని పెంచుతుంది. అదేవిధంగా టెండాన్స్ మరియు లిగమెంట్స్ని బలపరుస్తుంది. ఇది మోకాలి స్టిఫ్నెస్ను తగ్గిస్తుంది మరియు ఫ్లెక్సిబిలిటీని మెరుగుపరుస్తుంది. ఈ సహజమైన చికిత్సలను పొందడానికి ఉత్తమమైన ఆయుర్వేద హాస్పిటల్ని ఎన్నుకోవడం చాలా ప్రాముఖ్యం. సహజంగా ఇలాంటి నివారణ చర్యలు పాటించడం వల్ల మోకాలి రీప్లేస్మెంట్ సర్జరీ యొక్క ప్రమాదాన్ని గణనీయంగా తగ్గించవచ్చు. ఆరోగ్యకరమైన బరువును కలిగి ఉండడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మోకాళ్ళ ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. ముఖ్యంగా అద్భుతమైన జీవితాన్ని ఆస్వాదించవచ్చు. గుర్తుంచుకోండి, ఈ రోజుటి చిన్న సర్దుబాట్లే దీర్ఘకాలంలో మీ మోకాళ్లకు గణనీయమైన ప్రయోజనాలను అందిస్తాయి. ఇప్పుడు మోకాళ్ల నొప్పులతో బాధపడేవారు చేయాల్సిన పనులు ఏమిటో చూద్దాం. కోల్డ్ లేదా హీట్ థెరపీని ఉపయోగించండి. ఐస్ ప్యాక్లు లేదా హీట్ ప్యాడ్లను ప్రభావిత ప్రాంతంపై ఉంచడం వల్ల ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది. ఎందుకంటే తీవ్రమైన గాయాలకు కోల్డ్ థెరపీ ప్రయోజనకరంగా ఉంటుంది.
కాకపోతే దీర్ఘకాలిక సమస్యలకు హీట్ థెరపీ అనుకూలంగా ఉంటుంది. అలాగే మోకాళ్లలో ఫ్లెక్సిబిలిటీని పెంచి దృఢంగా ఉంచడం వల్ల నొప్పిని తగ్గించడానికి సహాయపడుతుంది. అతి ముఖ్యంగా ఈ సమస్యను అధిగమించడానికి యోగా సున్నితమైన మరియు ప్రభావవంతమైన మార్గం. సాధారణంగా మోకాలికి అనుకూలంగా ఉండే కొన్ని సాధారణ యోగా భంగిమలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తాడాసన లేదా మౌంటైన్ పోజ్ సరైన అమరికను ప్రోత్సహించడం మరియు కాళ్ల కండరాలను బలోపేతం చేయడం ద్వారా మోకాళ్ళ నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. తాడాసన వేసే సమయంలో బరువు అంతా సమానంగా పంపిణీ అవడం వల్ల మోకాళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. రెగ్యులర్గా దీన్ని అనుసరించడం వల్ల స్థిరత్వం మరియు సమతుల్యత పెరుగుతాయి. అంతేకాకుండా పూర్తి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకోవచ్చు. తర్వాతది ఉత్కటాసనం లేదా చైర్ పోజ్. ఈ ఆసనం మోకాలి కీలు చుట్టూ ఉండే కండరాలను బలపరుస్తుంది మరియు స్థిరత్వాన్ని ప్రోత్సహిస్తుంది. రెగ్యులర్గా ఈ ఆసనం వేయడం వల్ల మోకాలి నొప్పి తగ్గుతుంది. మోకాళ్ళ సమస్య నుంచి విముక్తి కలిగించడానికి సహాయపడే మరొక ఆసనం వీరభద్రాసనం. ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయడం వల్ల రక్త ప్రసరణ పెరుగుతుంది, స్టిఫ్నెస్ తగ్గుతుంది మరియు మోకాలి యొక్క పూర్తి ఆరోగ్యానికి మద్దతు ఇస్తుంది. ఇంకొక ఆసనం ట్రీ పోజ్ లేదా వృక్షాసనం. ఈ ఆసనం బ్యాలెన్స్ మరియు స్థిరత్వాన్ని మెరుగుపరుస్తుంది. అంతేకాక ముఖ్యంగా మోకాళ్లపై ఒత్తిడిని తగ్గించి ఆర్థరైటిస్ వంటి సమస్యల్లో ఉన్న అసౌకర్యాన్ని తగ్గిస్తుంది. ఈ ఆసనాలను అవగాహనతో సున్నితంగా వేయడం వల్ల నొప్పిని నివారించడానికి ఉపయోగపడుతుందని గుర్తుంచుకోండి. ముఖ్యంగా వీటిని అనుసరించే ముందు పర్సనలైజ్డ్ మార్గదర్శకత్వం కోసం యోగా నిపుణుడు లేదా ఆరోగ్య సంరక్షణ నిపుణులను సంప్రదించడం మంచిది. ఇక చివరిగా హైడ్రేటెడ్గా ఉండండి. కీళ్ళ ఆరోగ్యానికి సరైన హైడ్రేషన్ అవసరం. తగినంత మోతాదులో నీటిని తాగడం వల్ల కీళ్లను హైడ్రేటెడ్గా ఉంచడంలో సహాయపడుతుంది. ఇప్పుడు చేయకూడని పనులేంటో తెలుసుకుందాం. మోకాళ్ల నొప్పితో బాధపడేవారు చేయకూడని పనుల్లో మొదటిది, మోకాళ్లపై అధిక ప్రభావం చూపే యాక్టివిటీస్ను నివారించాలి. ఉదాహరణకు కఠినమైన ఉపరితలంపై పరిగెత్తడం లేదా అధిక ప్రభావం చూపే క్రీడల్లో పాల్గొనడం వంటివి. అలాగే పరిమితికి మించి నిలబడటం లేదా కూర్చోవడం వంటివి నివారించాలి. దాంతోపాటు ఒకే భంగిమలో ఎక్కువసేపు ఉండకూడదు. ఎందుకంటే ఎక్కువసేపు నిలబడి లేదా కూర్చోవడం వల్ల మోకాలు అసౌకర్యానికి గురి కావచ్చు. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ఉండవలసి వస్తే కాసేపు విరామం తీసుకోవడం, క్రమం తప్పకుండా స్ట్రెచ్ చేయడం వంటివి చేయాలి. మరియు అధికంగా మోకాలు వంచడం మానుకోవాలి. ఒకవేళ ఇదివరకే మోకాళ్ళ నొప్పులను అనుభవిస్తున్నట్లయితే అధికంగా వంగడం, చతికిలబడడం లేదా మోకాళ్లపై కూర్చోవడం వంటి చర్యలను నివారించాలి. ఇక మహిళలు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే హై హీల్స్కి దూరంగా ఉండడం. ఎందుకంటే ఇవి మోకాళ్లపై ఒత్తిడిని కలుగచేసి మోకాళ్ళ సమస్యలకు దోహదం చేస్తాయి. ఇదివరకే ఈ సమస్యతో బాధపడుతున్న వారు హై హీల్స్ యొక్క వినియోగాన్ని పరిమితం చేయాలి. సందర్భానుసారంగా కొన్నిసార్లు మనం బరువైన వస్తువులను లిఫ్ట్ చేయాల్సి వస్తుంది.
అలాంటి వాటిని నివారించడమే మేలు. ఎందుకంటే ఇది మోకాళ్ళపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఈ చేయవలసినవి మరియు చేయకూడనివి సాధారణ మార్గదర్శకాలు అని గుర్తుంచుకోండి. మీ నిర్దిష్ట పరిస్థితిని ఆధారంగా మోకాళ్ళ నొప్పిని నివారించడానికి వ్యక్తిగతీకరించిన సలహా కోసం వైద్యులను సంప్రదించడం చాలా అవసరం. ఇక చివరిగా దీర్ఘకాలికంగా నొప్పిని అనుభవిస్తుంటే వైద్యులను సంప్రదించి వెంటనే పరీక్షలు నిర్వహించి చికిత్సను ప్రారంభించడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఏ వ్యాధికైనా మొదటి దశలో గుర్తించి చికిత్సను తీసుకుంటే ప్రమాద తీవ్రతను తగ్గించి మెరుగైన ఫలితాన్ని పొందడానికి ఎంతగానో సహాయపడుతుంది. మోకాళ్ళ నొప్పికి సంబంధించిన సమస్యలకు సమగ్రమైన ఆయుర్వేద పరిష్కారాలను అందించడం Vardhan Ayurveda యొక్క ప్రత్యేకత. ఒకవేళ మీరు కూడా మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ సర్జరీ లేకుండా శాశ్వత ఉపశమనం పొందాలి అనుకుంటే మీకు Vardhan Ayurveda ఒక చక్కటి ఎంపిక. కనుక ఆలస్యం చేసి మీ నొప్పిని తీవ్రతరం చేసుకోకుండా వెంటనే వర్ధన ఆయుర్వేదాన్ని సంప్రదించి నొప్పి తెలియని ఆరోగ్యకరమైన జీవితాన్ని తిరిగి పొందండి. ఇలాంటి మరింత విలువైన సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.